హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ కాటన్ శారీస్ మ్యానుఫ్యాక్చర్స్ అయిన OS PRINTS వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్రీవియస్ గా ఒక వీడియో కూడా షేర్ చేశాను కదండి, నిజంగా రెస్పాన్స్ కూడా ఊహించలేదు. ఎందుకంటే కాటన్ శారీస్ లో ఇప్పుడు తక్కువ రేట్లకే దొరుకుతున్నాయి, కానీ ఇక్కడ మనకి ప్రీమియం క్వాలిటీ దొరుకుతాయి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకే ఉంటాయి కాబట్టి సో అంతగా మీరు మంచిగా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచిగా సపోర్ట్ చేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా thanks. ఈ రోజు కూడా మీ అందరికీ బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అయితే సమ్మర్ స్పెషల్ వీడియో అయితే తీసుకొచ్చేసాం కాటన్ శారీస్ లో. ఇంకా ప్రైజెస్ గురించి అయితే మీ అందరికీ తెలిసిందే, క్వాలిటీ అయితే మీ అందరికీ ఇప్పటికీ తెలిసే ఉంటది, ఎందుకంటే చాలా మంది పర్చేస్ చేశారు. మీరు కాటన్ శారీస్ ఇప్పటికీ కట్టుకొని కూడా చాలా మంది ఉంటారు, ఎలా ఉంటది క్వాలిటీ అని కూడా మీరు ఫీల్ కూడా చేసి ఉంటారు. ఇక్కడ మీకు అడ్రస్ మెయిన్ థింగ్ ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ లో చాలా మంది కాల్స్ చేశారంటే అడ్రస్ గురించి కన్ఫ్యూజ్ అయిపోయారు. ఈ రోజు అన్న ఇక్కడ మీకు ఇట్లాంటి బోర్డ్స్ అయితే పెట్టేస్తారండి, ఇట్లా మీకు టూ బోర్డ్స్ పెట్టేస్తారనమాట లొకేషన్ గురించి ఈజీగా అర్థం అవడానికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ కాల్స్ చేసేదానికంటే కూడా వాట్సాప్ లో అంటే మెసేజ్ చేయండి, ఎందుకంటే చాలా మంది కాల్స్ రావడం వల్ల మిస్ అయిపోతున్నాయంట, కొన్ని కాల్స్ అనేవి అటెంప్ట్ చేయలేకపోతున్నారు. అందుకోసం వాట్సాప్ లో మెసేజ్ అయితే పింగ్ చేయండి. మనకి స్టోర్ డీటెయిల్స్ అడ్రస్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. అండ్ ఇంకోటి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే బోత్ హోల్సేల్ వాళ్ళకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, రీటైల్ వాళ్ళకి కూడా ఆప్షన్ ఉంటుంది. ఎలా అంటే for suppose three fifty wholesale price అనుకోండి శారీ ప్రైస్, రీటైల్ అయితే ఫోర్ ఫిఫ్టీ. అంటే హోల్సేల్ కి రీటైల్ కి ఒక శారీ మీద హండ్రెడ్ రూపీస్ మార్జిన్ అంతేనండి. చాలా తక్కువ మార్జిన్ పెట్టుకుని అయితే సేల్ చేస్తున్నారు. హోల్సేల్ వాళ్ళు అయితే సెట్ టు సెట్ తీసుకోవాలి, రీటైల్ వాళ్ళు మీకు ఏ శారీ ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. బల్క్ క్వాంటిటీ కావాలంటే కూడా మీకు ఎన్ని శారీస్ కావాలి అంటే కూడా ప్రొవైడ్ అయితే చేసేస్తారు. ఈ రోజు మనతో పాటు భయ్యా ఉన్నారు కదా. సో స్టార్టింగ్ ప్రైస్ అయితే మీ అందరికీ తెలిసిందే, త్రీ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి శారీస్ అని. Up to five fifty range వరకు కూడా ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే అప్డేట్ అయిపోయినాయి, న్యూ ప్రింట్స్ అన్నమాట. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళి కొత్త కలెక్షన్ అనేది చూసేసి, సో ఫస్ట్ శారీ అయితే చూడొచ్చండి. మీకు స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుంచి అని చెప్పాం కదా, సో త్రీ ఫిఫ్టీ రేంజ్ అనమాట. కంప్లీట్లీ మనకి శారీ పళ్ళు పార్ట్ అండ్ చూడొచ్చు థౌజండ్ బుటీ నబయ కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. చక్కగా మంచిగా ఇవన్నీ జరీ బుటీస్, కాంట్రాస్ట్ గా బ్లౌజ్ కూడా అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా బోర్డర్ అయితే వస్తుంది అనమాట హ్యాండ్స్ కి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఎన్ని కలర్స్ భయ? Five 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 colour set, just only three fifty rupees.
Five colours only three.
ఇది హోల్సేల్ ప్రైస్ అండి. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి. సింగిల్ పీస్ ఏదైనా కలర్ నచ్చింది, డిజైన్ నచ్చింది పర్చేస్ చేసుకోవాలంటే మాత్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇదే రేంజ్ లో నెక్స్ట్ డిజైన్, సో ఈ విధంగా ఉంటది. ఇది కూడా చూడొచ్చు, ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఇదేంటంటే బోర్డర్ లో మీకు కొంచెం షిబోరి యాడ్ అవుతుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకైతే పడుతుంది three fifty rupees wholesale price, four fifty rupees retail single sari price అండి. సో ఈ విధంగా ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవైతే మధ్యలో అక్కడక్కడ మీకు బాందీ ప్రింట్ అయితే వస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇట్లా వస్తుంది బాందీ ప్రింట్ అయితే చూడొచ్చు. ఇందులో ఎన్ని డిజైన్స్ ఉంటాయి భయ్యా?
ఇది టెన్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
టెన్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే, సో మీకు స్టాక్ కూడా ఎంత కావాలంటే అంత బల్క్ స్టాక్ ఉంటుందండి.
ఇది
సేమ్ మీకు హండ్రెడ్ పీసెస్ కావాలా, టూ హండ్రెడ్ పీసెస్ కావాలి అంటే కూడా రెడీ టు స్టాక్ ఉంటుంది అనమాట బల్క్గా. సో ఇదంతా ఏంటంటే కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ అండి, మొత్తము సెల్ఫ్ కాంబినేషన్లో షిబోరి ప్రింట్ వచ్చేసి వస్తుంది.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. జస్ట్ ఓన్లీ మీకు three fifty rupees wholesale price, retail price అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు టెంపుల్ బోర్డర్ స్టైల్, అందులోనే వీవింగ్లోనే టెంపుల్ బోర్డర్స్ లాగా వస్తుంది అనమాట ఇట్లా. ఇది కూడా just only three fifty rupees అయితే పడుతుంది. సో చూడొచ్చు.
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉన్నాయి మాకు.
అవును
ఇది హోల్సేల్ సేల్ ఉన్నాయి. ఇది direct factory sale.
అవును, Direct factory sale అండి. నిజంగా అన్న చెప్పినట్టు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇదే ఐటమ్ మనం ఏదైనా షోరూమ్స్లో, ఎందుకంటే షోరూమ్స్లో దొరికే వెరైటీయే కాబట్టి షోరూమ్స్లోకి వెళ్ళామనుకో ఖచ్చితంగా మీకు ఎయిట్ హండ్రెడ్ ఎబో ఉంటుంది. ఇక్కడైతే wholesale price just only three fifty rupees
ఇది మార్కెట్లో సేల్ ఉన్నాయి. ఇది four hundred three eighty sale ఉన్నాయి. ఇది my rate only three fifty.
in హోల్సేల్లోనే. ఎంత వేరియేషన్ ఉందో చూసారా. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా సాఫ్ట్ కాటన్ అండి. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే కాటన్ అనేది మీరే ఫీల్ చేయొచ్చు. ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా సింగిల్ రన్నింగ్ కలర్ లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట మొత్తం కూడా. అండ్ మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఫైవ్ కలర్ సెట్ అయితే వస్తుంది. భయ్యా ప్రైస్ ఇది
Rate only four forty, only four forty.
four forty rupees only. నిజంగా అండి సూపర్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఏంటంటే జరీ పట్టి శారీస్ అంటారు. మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది అనమాట. అంటే హాఫ్ అండ్ హాఫ్ ఎట్లా అంటే లంగావని స్టైల్ కాదండి, హాఫ్ అంతా ఒక కలర్, హాఫ్ అంతా ఒక కలర్ వస్తుంది. ఇదైతే బిగ్ పళ్ళు పాట వస్తుంది. పళ్ళులో మొత్తం జరీ చూసారు కదా కాంబినేషన్. అండ్ శారీ అంతా ఒకసారి రివర్స్ చేయండి భయ్యా, ఇట్లా వస్తుందండి మొత్తం ఇట్లా చాలా మంచి print, zari borders. So combination blouse కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. ఇట్లా హ్యాండ్స్ కి కూడా అయితే బోర్డర్ వస్తుంది. ఇందులో కలర్ సెట్ చూసుకుంటే మీకు అన్ని కలర్ సెట్ కూడా ఇక్కడ పెడుతున్నాం చూడండి. ఈ విధంగా ఉంటది కలర్ సెట్ మొత్తం. ఎన్ని వస్తాయి భయ్యా సెట్ లో?
Rate shocking price only four forty rupees.
Only for four forty, నాలుగు వందల నలభై రూపాయలు. ఇవన్నీ ఎన్ని వస్తాయి కలర్ కి మనకి సెట్ లో ఎన్ని కలర్స్ వస్తాయి?
Six colour set ఉన్నాయి. ఇది ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇది ఒక డిజైన్, ఇది డిజైన్, సిక్స్ కలర్ చార్ట్ ఉన్నాయి.
ఫైవ్ డిజైన్స్ ఉన్నాయా? ఓకే, ఇట్లా చూడొచ్చు. ఓకే,
ఇది ఫైవ్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. ఇది
ఇట్లా ఇదిగోండి, ఇది ఇంకొక డిజైన్. ఓన్లీ ఇది కూడా ఫోర్ ఫార్టీ అంతే.
only four forty rupees. Soft cotton లో
నిజంగా అండి చాలా అంటే చాలా షాకింగ్ ప్రైస్. సాఫ్ట్ కాటన్ తో పాటు జరీ బుట్టాస్ బోర్డర్ కూడా వచ్చి just only four forty rupees కి సమ్మర్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఫాస్ట్ గా బుకింగ్స్ అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ నచ్చితే మాత్రం మీకు ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. హోల్సేల్ అయితే ఫోర్ ఫార్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాటన్.
కాటన్, ప్యూర్ కాటన్ सौ सौ क्वालिटी पे रहने वाला है ये।
అచ్చా, చాలా బాగుంది కదా. మధ్యలో అంతా వర్లీ ప్రింట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా కొంచెం పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా అండి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇందులో మీకు కలర్ సెట్, సో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. Just only five colour set వస్తుందండి, మంచి colour combination.
Rate only four forty rupees, only four forty.
Four forty ఇది కూడా చాలా బాగున్నాయండి నిజంగా.
ఇది ఇక్కత్ బార్డర్ ఉన్నాయి. ఇది ఇది పూరా షోరూమ్ టెస్ట్ ఉన్నాయి మేడం.
అవును,
మాల్ పూరా మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఓకే,
ఇది పూరి న్యూ డిజైన్స్ న్యూ ప్రింట్స్ ఉన్నాయి. ఇది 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 పళ్ళు, ఇది బ్లౌజ్.
చూడండి ఎంత బాగుందో ఇది కూడా నిజంగా సూపర్ కదా. ఓకే, బ్లౌజ్ ఇది కూడా ఫోర్ ఫార్టీయా?
ఇది ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ ఉన్నాయి.
ఓకే
ఇది ఫైవ్ కలర్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని డిజైన్లో ఫైవ్ కలర్ కంపల్సరీ ఉన్నాయి.
ఓకే.
ఇది ఇదే కలంకారీ డిజైన్, కలంకారీ ప్యూర్ కలంకారీ డిజైన్ ఉన్నాయి.
కలంకారీయా? కలంకారీ కాటన్.
ఇది
ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో కలంకారీ, చాలా బాగుంది కదా. కలంకారీ అంటేనే స్పెషల్ అండి, దాంట్లో కూడా కాటన్లో కలంకారీ అంటే ఇంకా స్పెషల్ అన్నమాట. బ్లౌజ్ కూడా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. నిజంగా సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది five colour
five colour. ఇది ప్రైస్ భయ్యా?
only four forty rupees.
ఇది కూడా ఓన్లీ ఫోర్ ఫార్టీయా? నిజంగా అండి షాకింగ్ అండి ప్రైజెస్ అయితే. మీకు ఫర్ సపోజ్ ఈ కలర్ నచ్చింది పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అండి, ఎందుకంటే సింగిల్ శారీకి అయితే ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఫిక్స్డ్ ప్రైజెస్, ఇందులో మీకు చేంజెస్ ఏమీ లేదు. హోల్సేల్ అయితే మీకు ఫోర్ ఫార్టీ ఏదన్నా సరే మీకు హోల్సేల్కి సింగిల్ శారీకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అంతేనండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు ఇట్లా.
ఇది కస్టమర్లో చాలా డిమాండ్ ఐటమ్ ఉన్నాయి. ఇది వీడియో లాస్ట్ వీడియోలో చాలా డిమాండ్ ఉన్నాయి ఇది డిజైన్కి.
ఇదా? ఓకే, అచ్చా ఓకే. మీకు ప్రతిదీ రో కూడా భయ్యా రోజు బల్క్ క్వాంటిటీలో ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా, షాపింగ్ మాల్స్ కానీ డిస్ట్రిక్ట్స్ కానీ మదీనా కూడా అయితే సప్లై చేస్తారండి ఇక్కడ నుంచి అన్న వాళ్ళు. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి బల్క్ క్వాంటిటీలోని మీకు పర్చేస్ కానీ ఇదంతా కూడా జరుగుతుంది. సో ఇందులో కూడా మీకు కలర్ చాయిస్ అయితే చూసుకోవచ్చు. ఫైవ్ ఫైవ్ కలర్ సెట్ వస్తుంది
ఇది మొత్తం డిజై వీడియోలో లాస్ట్ వీడియోలో పూరా చాలా ఐటమ్ కంటిన్యూ రెస్పాన్స్ ఉన్నాయి. ఇది
ఈ ఐటమ్ కా. ఓకే, చూడండి ఎంత బాగుందో, ఫుల్ డిమాండ్ అండి ఈ ఐటమ్కి అయితే. చాలా మంచి కలెక్షన్స్. ఓన్లీ మీకు ఫోర్ ఫార్టీ.
ఓన్లీ ఫార్టీ.
ఇదిగో కలెక్షన్స్ కలర్స్ చూడొచ్చు ఎంత బాగున్నాయి.
క్వాలిటీ ఎక్దమ్ సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి.
అవును, చాలా సాఫ్ట్, హండ్రెడ్ పర్సెంట్.
పూరా షోరూమ్ టెస్ట్ మాల్ ఉన్నాయి. ఇది టోటల్ డిజైన్ లో టెన్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి ఫోర్ ఫార్టీలో.
ఓకే, దీంట్లోనా? ఓకే,
ఇదా పూరా డిజైనింగ్ పూరా సెలెక్టెడ్ డిజైన్ సెలెక్టెడ్ కలర్ ఉన్నాయి.
అవును, ఏదో రెగ్యులర్ గా దొరికే డిజైన్స్ కాకుండా షోరూమ్స్ లో కాటన్ అంటే చాలా స్పెషల్ ఉంటది.
ఇది
ఎక్కడి నుంచి అనుకుంటున్నారు, ఇక్కడ నుంచే సప్లై అవుతుందండి. అందుకోసమే సెలెక్టెడ్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నారు. మంచి షోరూమ్ టేస్ట్ వెరైటీస్ కాటన్ లో కూడా. ఇవన్నీ ఫోర్ ఫార్టీస్ రేంజ్ అండి కంప్లీట్ లా.
ఇది ఓన్లీ ఫోర్ ఫార్టీ. ఇది ఇది టెన్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది కూడా ఓకే.
ఇది ఫైవ్ కలర్ కంపల్సరీ ఉన్నాయి. ఇది blouse
Okay, border colour blouse. Okay భయ్యా, five colours
five colours only four forty. Single sarees లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
ఎక్స్ట్రా ఉంటుంది అంతే.
ఇది super net cotton, super net
Cotton, super net cotton, దీనికి కూడా చాలా మంచి డిమాండ్ అయితే ఉందండి. పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా మీకు షిబోరితో పాటు ఇట్లా కొంచెం బాందీ ప్రింట్ కూడా వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా, బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకొక డిజైన్ కూడా అయితే అవైలబుల్ ఉందండి, రెడీ అవుతుంది. అవి మీరు మేము వీడియో అప్లోడ్ చేసే టైంకి వచ్చేస్తుంది. ఇందులో డిజైన్ కావాలంటే కూడా జస్ట్ ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. మరి ప్రైస్ భయ్యా ఇది
only three seventy rupees.
Three seventy, మూడు వందల డెబ్బై రూపాయలు.
Super net Kota.
ఓకే భయ్యా, ఓకే. మరి నెక్స్ట్?
ఇది కాపర్ బుట్టి టెంపుల్ డిజైన్ ఉన్నాయి. ఇది ఇది టెంపుల్ డిజైన్ ఉన్నాయి.
అచ్చా ఓకే
ఇది
ఓకే, ఇట్లా వస్తుంది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు,
ఇది పళ్ళు వస్తుందా? ఓకే. బ్లౌజ్ మీకు సేమ్ పళ్ళు కాంబినేషన్ లో బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ చూసుకోవచ్చండి. ఇవి కూడా మోస్ట్ డిమాండింగ్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది blouse.
అట్లా బ్లౌజ్ వచ్చేసింది. మరి ఇది ప్రైస్ భయ్యా?
Only four twenty five rupees only.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు కేవలం. సో నెక్స్ట్ అయితే ఇది కొత్తగా వచ్చిందండి డిజైన్ అయితే, జస్ట్ ఇప్పుడే వచ్చిన డిజైన్ అన్నమాట. ఇట్లా ఏంటంటే ప్రతి మనకి టూ త్రీ డేస్ కూడా కొత్త న్యూ డిజైన్స్ అనేవి అప్డేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అన్న వాళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. ఇందులో మీకు ఏంటంటే టూ సైడ్స్ కూడా జరీ పట్టి వస్తుందండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది చెక్స్ కదా భయ్యా శారీ మొత్తం కూడా ముంగా ముంగా piping and sari అంతా okay.
ముంగా పైపిన్ ఉన్నాయి ఇది, పైపిన్ ఉన్నాయి ఇది pure cotton,
Kota cotton, Kota cotton.
Kota cotton,
Okay, light colours.
light colour లో న్యూ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది.
ఓకే,
ఇది six to five design available ఉన్నాయి ఇది.
five to six designs designs ఉంది.
ఇది ఫ్యాక్టరీలో ఫినిషింగ్ ఉన్నాయి ఇది, ప్రింటింగ్ రెడీ ఉన్నాయి టూ డేస్లో తర్వాత.
ఓకే ఓకే. మరి ఇది price
Only four twenty five.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఓకే
ఇది న్యూ డిజైన్ ఇది.
ఓకే భయ్యా. మరి నెక్స్ట్ బ్రష్ ప్రింట్లోనా?
ఇది బ్రష్ ప్రింట్ ఇది.
ఓకే
ఇది ముంగా పైపింగ్ లో బ్రష్ ప్రింట్ ఉన్నాయి ఇది, చెక్స్ ఉన్నాయి ఇది ఫ్యాబ్రిక్ లో.
ఓకే. కోటా కాటన్ వచ్చి మీకు పైపింగ్ వస్తుంది, బ్రష్ ప్రింట్ వస్తుందండి టూ సైడ్స్ కూడా. అండ్ శారీ మొత్తం కాంబినేషన్ అయితే ఇలా వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఉన్నాయి ఇది.
ఓకే ఓకే.
ఇది ఓన్లీ రేట్ ఫోర్ టెన్.
నాలుగు వందల పది. ఓకే, ఫైవ్ కలర్ మ్యాచింగ్.
ఫైవ్ కలర్ ఉన్నాయి ఇది,
ఇందులో డిజైన్స్ కూడా ఉంటాయి కదా?
టూ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి.
టూ డిజైన్స్ ఉన్నాయా? ఓకే. ఇది ఇంకొక డిజైనా?
ఇది బ్రష్ ప్రింట్ ఉన్నాయి ఇది.
ఓకే, ఇట్లా వచ్చేస్తుంది చూడండి మొత్తం. ఓకే భయ్యా.
ఇది బూటా ఉన్నాయి ఇది, బూటీ ఉన్నాయి ఇది.
చిన్న బూటా, కింద వచ్చేసరికి మనకి పీకాక్ పెద్ద సైజ్ బుట్ట వస్తుంది. ఇందులో కూడా కలర్ combination.
ఇది ఫైవ్ కలర్ ఉన్నాయి.
ఓకే,
ఇది రేట్లో four fifteen,
four fifteen, fifteen or fifty, నాలుగు వందల పదిహేను.
fifteen fifteen.
ఓకే
ఇది ఆరెక్ brush print, one side border design ఉన్నాయి ఇది.
okay.
ఇది ఇది బ్లౌజ్ ఉన్నాయి ఇది.
బ్లౌజా?
ఇది వన్ సైడ్ బార్డర్ ఉన్నాయి ఇది, చీకు బార్డర్ లో వన్ సైడ్ ఉన్నాయి ఇది.
ఓకే, ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తం. Shibori print plus one side border వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే మంచి కలర్స్ అండి. మీకు హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఎంత ప్రైస్ భయ్యా?
Four fifteen fifteen four fifteen.
Four one five rupees అండి, నాలుగు వందల పదిహేను అంతే. అదే మీకు రీటైల్ సింగిల్ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీన్, ఐదు వందల పదిహేను రూపాయలు.
ఇది త్రీ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి ఇది.
అచ్చా ఓకే. ఇది బ్రష్ ప్రింట్ లోనే కొంచెం పెద్దగా ప్రింట్స్ కావాలి అంటారు కదా.
ఇది పెద్ద ప్రింట్ ఇది లాస్ట్ వీడియోలో ఫుల్ సేల్ ఉన్నాయి ఇది.
అచ్చా ఓకే
ఇది బ్రష్ ప్రింట్ ఇది.
ఓకే. సో పళ్ళు అండి, ఇది ఇట్లా వస్తుంది శారీ మొత్తం.
ఇది బ్లౌజ్.
ఓకే,
ఇది సిక్స్ కలర్ అవైలబుల్ ఉన్నాయి ఇది.
సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా వస్తుందండి మీకు మొత్తం చూడొచ్చు.
ఓకే భయ్యా,
ఇది రేట్ ఫోర్ ఫిఫ్టీన్.
నాలుగు వందల యాభైయా?
నేనే యాభై four fifteen, only four fifteen.
fifty. నేనే కన్ఫ్యూజ్ అవుతున్నానండి, ఫోర్ ఫిఫ్టీనా ఫిఫ్టీ అని చెప్పేసి. నాలుగు వందల పదిహేను తెలుగులో చెప్తాను, మీకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి especial.
White and black.
Okay,
ఇది లాస్ట్ వీడియో వీడియోలో థౌజండ్ సారీ సేల్ ఈ వెరైటీలో.
ఇవా? అచ్చా ఓకే. ఇందులో మీకు ఇట్లా ప్రింటర్లో డిజైన్స్ మారుతుంటాయి కదా, ఇది బటర్ఫ్లై వచ్చింది, మీకు ఫ్లవర్ డిజైన్ కావాలి, వేరే డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. చూసారు కదా, అంత డిమాండ్ అయితే ఉందండి ఈ శారీస్కి, especial white and black colour.
This design design వేరే వేరే డిజైన్ ఉన్నాయి ఇది సెట్ లో.
చూడండి, ఇది ఇది బర్డ్స్ పీకాక్ వచ్చింది, ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది వచ్చేసరికి కొంచెం ఫ్లవర్ డిజైన్ లోనే బిగ్ సైజ్. ఇది చూడండి కొంచెం వర్లీ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా మీకు వేరే డిఫరెంట్ ఆఫ్ ప్రింట్ అండి.
బటర్ఫ్లై ఇది
ఇట్లా మీకు సిక్స్ కలర్స్ కూడా six different different combinations వస్తుంది.
only rate four hundred rupees.
నాలుగు వందల రూపాయలు కేవలం అయితే ఈ శారీ ప్రైస్ అయితే పడుతుంది, అంతేనండి.
ఇది క్వాంటిటీ స్టాక్ రెడీ ఉన్నాయి ఇది.
ఓకే భయ్యా,
నెక్స్ట్ ఇది లహరియా కాటన్ ఉన్నాయి ఇది.
లెహరియా కాటన్.
ఇది లాస్ట్ వీడియోలో ఈ ఫుల్ సెల్.
అచ్చా, ఎందుకంటే చాలా సాఫ్ట్ కాటన్ ప్లస్ దానికి తోడు మళ్ళీ జరీ అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, శారీ మొత్తం elephant, two sides equal borders తో పాటు ఇట్లా జరీ అండి. లెహరియా కాటన్ అంటారు. బ్లౌజ్ కి కూడా చాలా సాఫ్ట్ అయితే ఉంటది కాటన్. ఇది బయట చూసుకుంటే మనకి థౌజండ్ రీసేల్ గా కానీ మీకు షోరూమ్స్ లో చూసుకుంటే ఇంకా థౌజండ్ ప్లస్ ఏ ఉంటది. మీకు నార్మల్ గా రీసేల్ చేసే వాళ్ళు కూడా థౌజండ్ రూపీస్ కి అట్లా సేల్ చేస్తుంటారు. కానీ హోల్సేల్ ప్రైస్ ఇది వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ శారీ కావాలి అనుకునే వాళ్ళకి సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, అంతేనండి.
ఇది ఫ్యాబ్రిక్ లో ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి. ఇది కస్టమర్ లో ఓన్లీ ఫైవ్ ట్వంటీ ఫైవ్.
Okay
ఇది ఫైవ్ ఫిఫ్టీలో సారీ ఉన్నాయి. ఇది five five twenty five customer లో తర్వాత.
ఓకే, ఇందులో మీకు బోర్డర్స్ డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఏంటంటే మీకు కలర్ బోర్డర్స్ ఉంటుంది, చీకో బోర్డర్స్ ఉంటాయి అన్నమాట.
ఇది
ఇట్లా బోర్డర్స్ లో మీకు ఇట్లా కలర్ చేంజింగ్ ఆప్షన్స్ అండి.
ఇది చీకు బార్డర్ ఉన్నాయి ఇది పూరా మొత్తం
ఈ చీకో బార్డర్, ఓకే ఇట్లా చూడొచ్చు, ఈ చీకో బార్డర్ వస్తుంది. ఓకే భయ్యా, only five twenty five rupees అయితే పడుతుంది.
only five twenty five. ఇది చీకు బార్డర్ ఉన్నాయి, ఇది కలర్ బార్డర్ ఉన్నాయి. ఇది
ఓకే, సెట్కి సిక్స్ కలర్సా?
సిక్స్ కలర్ ఉన్నాయి ఇది సెట్ కి. Rate only five twenty five. ఇది సింగిల్ సారీస్ లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి ఇది.
ఓకే
ఇది బ్లౌజ్.
ఓకే భయ్యా,
బ్లౌజ్ క్వాలిటీలో ఎక్దమ్ హెవీ క్వాలిటీ ఉన్నాయి.
చాలా సాఫ్ట్ ఉంది అన్నీ అండి, ఇదనే కాదు అన్ని బ్లౌజ్ క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మరి నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓకే బ్లౌజ్ చాలా చాలా బాగుందండి నిజంగా.
బిగ్ పికాక్ డిజైన్ ఉన్నాయి ఇది.
చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. అండ్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఓకే, ఫైవ్ కలర్సా?
ఇది ఫైవ్ కలర్ ఉన్నాయి ఇది.
ఇది డిజైన్లో పికాక్ ఎలిఫెంట్ డిజైన్ ఉన్నాయి ఇది.
అవును, జరీతో. ఓకే భయ్య.
ఇది rate only five twenty five. Single saris hundred rupees extra ఉన్నాయి.
ఓకే,
ఇది హకోబా ఫ్యాబ్రిక్ ఉన్నాయి, ఇది weaving Fabric, new fabric ఉన్నాయి ఇది.
Hakoba. okay,
ఇది చాలా డిమాండ్ ఉన్నాయి ఇది ఫ్యాబ్రిక్కి.
మొత్తం వీవింగ్ వస్తుందండి కంప్లీట్ మొత్తం. సో ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ఇక్కడ చూడండి మొత్తం వీవింగ్ లాగా వచ్చేస్తుంది.
ఇది ఫ్యాబ్రిక్ లో డిజైన్ ఉన్నాయి ఇది.
ఓకే,
ఇది రేట్లో only four eighty rupees, only four eighty.
four eighty అంతేనా?
షోరూంలో షోరూంలో thousand thousand fifty eleven hundred sale ఉన్నాయి.
నాలుగు వందల ఎనభై easy. అవును, జస్ట్ ఇక్కడైతే ఫోర్ ఎయిటీ రూపీస్.
ఇది సింగిల్ సారీస్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
ఓకే, సో చూసారు కదండి కాటన్ శారీస్ లో వెరైటీస్ అయితే ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేము. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి మంతగా కంప్లీట్. ఇంకా మనకి కొన్ని డిజైన్స్ అయితే రెడీ ఉన్నాయి, ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాయి. అన్ని చేయలేము కాబట్టి జస్ట్ శాంపిల్స్ గా కొన్ని కొత్తగా వచ్చిన మోడల్స్ అయితే చూపిస్తున్నాం.
ఇది ట్వంటీ ఐటమ్స్లో అभी రెడీ हो रहा अभी अभी वीडियो में नहीं दिखा सकता हूँ.
అచ్చా, ఓకే, అవును. సో ఇట్లా అండి, మీకు ఎవరికైనా బల్క్ గా కావాలి అంటే కూడా సప్లై చేస్తారు హోల్సేల్ గా. అండ్ అలాగే సింగిల్ శారీ కావాలంటే కూడా హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాతో పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు ఐటమ్స్ అయితే మేము వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాం కాబట్టి ఏదైనా ఐటమ్ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు దాన్ని మార్క్ చేసి వాట్సాప్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ గా ఒకసారి విజిట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఒకసారి మీరు విజిట్ చేసే ముందు భయ్యాకి మీరు కాల్ కానీ వాట్సాప్ లో మెసేజ్ కానీ మీరు చేసి డీటెయిల్స్ తెలుసుకొని అయితే విజిట్ చేయొచ్చు అండి. నిజంగా hundred percent best video share చేస్తాను కదా. ప్రీవియస్గా ఎలా అయితే మమ్మల్ని ట్రస్ట్ చేసి పర్చేస్ చేశారో చాలా మంది ఈ రోజు వీడియోలో కూడా సో అలాంటి బెస్ట్ క్వాలిటీలో ఎటువంటి చేంజెస్ అయితే లేవు. సో క్వాలిటీని మీరు ఎక్కువ ప్రిఫర్ చేయండి, రేటు పక్కన పెట్టండి, క్వాలిటీ ప్రిఫర్ చేయండి. బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది ఓఎస్ ప్రింట్స్లో.